Vemulawada పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని, ఆయన నాయకత్వం యువతకు ప్రేరణగా నిలుస్తుందని అన్నారు. ముఖ్యమంత్రిపై శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు, చిలుక రమేష్, కోయిలకరి మస్తాన్, వంగళ శ్రీనివాస్, అన్నారపు శ్రీనివాస్, పీర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
దీపక్ వచ్చింది. ఒక నిమిషం. నేను పోయి నీకు ఏదన్నా చెప్తా, ఒక్క నిమిషం. Okay okay. చెప్పాలన్నారా?
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారి బర్త్డేను vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి ఆ బర్త్డే పార్టీని ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే పేదలకు స్వీట్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే పండ్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం ఉచిత బస్సు మీద పెట్టి మహిళలను ఆదుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఉచిత ప్రయాణం పెట్టిండు. అలాగే మహిళల అభ్యున్నతి కొరకు ఉచిత సిలిండర్ 500 సిలిండర్, అలాగే సన్న బియ్యం కార్యక్రమం, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ అనేది, ఇంకా సన్న బియ్యం, మిగతా కార్యక్రమాలన్నీ చేసి తెలంగాణను భారతదేశంలో మొదటి స్థానంలో నిలపాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తలంపు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది టైం. ఆ టైం లోపల భారతదేశంలోనే నంబర్ 1గా తెలంగాణను చేస్తాడు. ఇంకా ఎలాంటి అనుమానం లేదు, అనుమానం లేదు.
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని vemulawada పట్టణంలోని బ్రిడ్జి వద్ద కేక్ కట్ చేసి ఘనంగా స్వీట్లు పంపిణీ చేసి జన్మదినాన్ని, అలాగే రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన మన vemulawada పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు రేవంత్ రెడ్డి గారికి.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కేక్ కటింగు మరియు పళ్ళ కార్యక్రమం చేపట్టినాం. ఆయనే ఆరోగ్యంగా అన్ని రకాలుగా మంచిగా ఉండాలని, ఆయన మంచిగుంటేనే తెలంగాణ ప్రభుత్వం మంచిగా ఉంటుంది కాబట్టి ఆ భగవంతుడు ఆయనకు ఆరోగ్యంగా అన్ని రకాలుగా సహకరించాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు నల్లమల్ల పులిబిడ్డ రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా vemulawada పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బాంకాలమ్మ గుడి దగ్గర పెద్ద ఎత్తున జన్మదినం జరుపుకోవడం జరిగింది. మరియు అందరికీ స్వీట్ల పంపిణీ కానీ జిలేబీ పంపిణీ చేయడం జరిగింది. పలు రకాలుగా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి వర్యులు దేశంలో నెంబర్ 1 ముఖ్యమంత్రిగా ఎదగాలని చెప్పి ఆ రాజరాజేశ్వర స్వామి కోరుకుంటూ మా vemulawada లో కానీ మా శాసనసభ్యులు పిలుపు మేరకు రోడ్ల వెడల్పులు కానీ మరి దేవాలయం కూడా అభివృద్ధి జరగాలని చెప్పి ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
vemulawada పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా కేక్ కట్ చేసుకుని జరుపుకోవడం జరిగింది. వారు రాజరాజేశ్వర స్వామి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల ఆయురారోగ్యాలతో ఉండి మన పేద ప్రజలందరికీ కూడా ఆల్రెడీ కూడు గుడ్డ, ఏది సన్న బియ్యం, ఇండ్లు కానీ అన్నీ కానీ వాళ్ళందరికీ ఇన్ని రోజులు లేనిది ఈరోజు మా vemulawada లో అంబరంగా వైభవంగా జరుపుకున్నాం. అదేవిధంగా ఆయనకు ఆశీర్వాదం ఉండి ఇంకా పేద ప్రజలకు ఆయన చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మరోసారి ఆ రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ vemulawada శాఖ ఆధ్వర్యంలో మరి కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా పండ్లు, స్వీట్లు పంపడం జరిగింది. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే గత జరిగిన ప్రభుత్వాలలో జరగని పేదవారికి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముందుండి ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయడం నిజంగా గమనార్హం. భారతదేశంలోనే కనివి నెరగకుండా బీసీ కులగణన కావచ్చు, 60 నుంచి 70 వేల ఉద్యోగాలు కావచ్చు నిరుద్యోగులకు, ఇంకా చాలా రకాలుగా పేదవారికి కరెంటు కావచ్చు, ఏదైనా సరే సంక్షేమంలో అభివృద్ధిలో ముందుంటున్నారు. అదేవిధంగా రేపు కూడా రాబోయే రోజులలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆరోగ్యంతో ఉండి ఆ రైతు స్వామి ఆశీస్సులు మెండుగా ఉండి ఇంకా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ పట్టణ శాఖ తరఫున, నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మా ఆశీర్వాద విప్పు శ్రీనివాస్ గారి తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 58వ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున కేక్ కట్ చేసుకొని ఇక్కడ స్వీట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయనకు ఆరోగ్యంగా ఉండాలని ఆ రాయరాజ స్వామిని, ఆ బద్దిపోచమ్మ తల్లిని వేడుకుంటున్నాం. ఎందుకంటే 20 నెలలనే 2 సంవత్సరాలు కాకముందు నుంచలే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఆ శక్తిని ఇవ్వాలని ఆ రాజస్వామిని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా 3 సంవత్సరాలు మాకు పదవీ కాలం ఉన్నది. ఆ పదవీ కాలం లోపల ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. 6 గ్యారంటీలో ఒక పింఛన్ తప్ప అన్ని గ్యారంటీలు నెరవేర్చినాం. ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్న ఈ ప్రభుత్వం అటు అప్పులు కట్టుకుంటూ ఈ ప్రజల సంక్షేమాలు అన్ని అందించుకుంటూ, ఫలాలు అందించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వస్తున్న రేవంత్ రెడ్డి గారిని ఈరోజు హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఓడిపోతారని చెప్తున్నారు. అక్కడ మేము పోయినాం, 2 రోజులు ఉన్నాం. ప్రజలందరినీ అడిగితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పనులు చక్కగా సరిదిద్దుతున్నారు. అన్ని వాళ్ళు అప్పులు చేసిండ్రు, అప్పులకు ఉపయోగాలు చేసిండ్రు, దాచుకున్నారు, దోసుకున్నారు. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అటు అప్పులు కట్టుకుంటూ ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మేము ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో నవీన్ యాదవ్కు ఓటేస్తామని అక్కడ ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. మాకు ఇంకా 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాల కాలంలో vemulawada దేవస్థానం డెవలప్మెంట్ కావచ్చు, vemulawada నియోజకవర్గ డెవలప్మెంట్ కావచ్చు, ఇక్కడ ఆదిశీల నాయకత్వంలో చకాచకా పనులు నడుస్తున్నాయి. ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు, 5 లక్షల జాగా ఉన్న వారికి 5 లక్షల రూపాయలు, ఇట్లా ఎన్నో విధాలుగా మా ఎమ్మెల్యే గారు చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ప్రజలారా, బీఆర్ఎస్ బీజేపీ మాటలు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. ఎలక్షన్లకు వచ్చే టైంలో ఆ పింఛన్ సొమ్ము ఇస్తారని మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఒకసారి మా పార్టీని నమ్మండి. రాబోయే రోజుల్లో ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు లేటినా మా నాయకుడు ఎమ్మెల్యే గారు ఆశీర్ణ గారు వారిని భారీ మేడతోనే గెలిపించాలి. కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, జీర్ణించుకోలేక టీవీల ముందట మాట్లాడుతున్న నాయకులకు రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలందరూ వేడుకుంటున్నాం. మరోసారి మా రేవంత్ రెడ్డి గారికి vemulawada నియోజకవర్గ ప్రజల తరఫున, మా ఆశీర్ణ తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుస్తున్నా. అందరికీ నమస్కారం.